మొన్న ఒక ఆర్టికల్ చూసా, సాక్షిలో వేశారు ఆర్టికల్స్. ఏంటయ్యా ఆర్టికల్స్ అంటే, ప్రజాస్వామ్యాన్ని కాళ్ళ కింద తొక్కుతున్న బాబు ప్రభుత్వం అని చెప్పేసి వేశారు. సరే ఏంటి అంతగా ఏంటి అని చెప్తే, ఎక్కడో నందిగామలో పాపం రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేస్తే ఆ భోజనాల్ని తింటున్న వాళ్ళని ఏర్పాటు చేసిన వాళ్ళ మీద కేసులు నమోదు చేశారంట. సరే, చాలా బాధేస్తుంది ఎవరైనా ఇట్లా జరిగితే, మనకు కూడా అనిపిస్తుంది కదా. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే చేశారు కాబట్టి కదా ఒకవేళ అట్లా వచ్చింది అని అనుకుని అనుకున్న తర్వాత సరే వైసీపీ వాళ్ళు ఎప్పుడు నిజాలు చెప్పరు కదా, సగమే చెప్తారు నిజాలు. అసలు ఏంటి దాని కథ ఏందో తెలుసుకుందాం అని చెప్పేసి వెళ్తే రాజశేఖర రెడ్డి గారు వర్ధంతిని పురస్కరించుకొని వీళ్ళు గాంధీనగర్ సెంటర్లో ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళు, అంటే అక్కడే వినాయకుడి యొక్క మండపం దగ్గరలో చాలా దగ్గరగా ఉన్న సమీపంలో భోజనాలు ఏర్పాటు చేశారు. అది కూడా ఏంటయ్యా భోజనాలు అంటే చికెన్ తోటి బిర్యానీ భోజనాలు పెట్టారు. అంటే రాజశేఖర్ రెడ్డి గారిని గుర్తు చేసుకొని మీరు అన్నదానం చేసినందుకు మేము బాధపడట్లేదు, చేసినందుకు తప్పేం కాదు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు అన్నదానం చేయటం కోసం మీరు ఎంచుకున్నటువంటి స్థలంలో ఇక్కడ మనం భోజనాలు పెడితే ఎప్పుడైనా ప్రాబ్లం అయిద్దా లేదా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా, కొంచెం కూడా ఆలోచన లేకుండా వినాయకుడి మండపం దగ్గరలో మీరు చికెన్తో భోజనాలు పెట్టేసి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారంటే బహుశా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా వీళ్ళని నమ్ముతున్నారు అనేటువంటి ధైర్యం ఏ కోశానం వీళ్ళకు ఉందబ్బా. ఆ ధైర్యం వీళ్ళకు ఉంది. ఆ ధైర్యాన్ని చంపేయాలి ఫస్ట్ మనం, లేకపోతే ఈ రాష్ట్రం బాగుపడదు. ఎందుకంటే ఎవ్వరికి ఓట్ బ్యాంకింగ్ కావాలన్నా హిందువులను టచ్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. బాగా చాలా బాధేస్తుంది. ఈ మధ్య ఎక్కడో ఒకటి రెండు చోట్ల డీజిల్ పర్మిషన్ ఇవ్వం, డీజిల్ పర్మిషన్ ఇవ్వం. మీరు ఇవ్వాల్సిన అవసరం లేదా డీజిల్ పర్మిషను? మీరు ఇక్కడ ఉండటానికి ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి, డీజిల్ పర్మిషన్ పక్కన పెట్టేసి వెళ్ళిపోండి. మీరు డీజే పర్మిషన్ మీరు ఇచ్చేది ఏంది మాకు అర్థం కావట్లా. అఖండ భారతంలో ఒక భాగం ఆంధ్రప్రదేశ్. ఈవెన్ అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా గుర్తుపెట్టుకోండి. మేము లౌకికవాదం లౌకికవాదం లౌకికవాదం, ఇది లౌకిక దేశం అన్నారు కాబట్టి మేము మూసుకొని ఉంటే చివరికి మా భుజాల మీదకి ఎక్కి మీరు శివతాండవం చేసే స్థాయికి వచ్చారు.
మేము అంటుంది ఏంటనంటే, మేము మిగతా మతాలను మేము అగౌరవపరచం. వాళ్ళ మత సాంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ భక్తి శ్రద్ధలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ విధి విధానాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఎవరిని మేము తప్పు పట్టట్లా. వాళ్ళ మతాన్ని నమ్మారు కాబట్టి వాళ్ళ మత గురువులు చెప్పింది వాళ్ళు పాటిస్తున్నారు. ఆ మత గురువులు దాన్ని సన్మార్గంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళ చేతుల్లో ఉంది. ఆ మత గురువులు స్వార్థపరులైతే అది సన్మార్గం కాకుండా దారి తప్పుతుంది మార్గం. ఇది హిందూ ధర్మంలో అయినా అంతే, లేకపోతే క్రైస్తవ ధర్మం అయినా అంతే, లేకపోతే ముస్లిం ధర్మం అయినా అంతే, పర్షియా ధర్మం అయినా అంతే, బౌద్ధ ధర్మం అయినా అంతే, ఏ ధర్మమైనా అంతే. ధర్మాన్ని సనాతన సజీవంగా ప్రాణం పోయాలి అని అంటే దాన్ని నడిపించేది గురువు. ఆ గురువు దారి తప్పితే ఆ గురువు దారి తప్పితే ఆ వ్యవస్థ దారి తప్పిద్ది. కాబట్టి నేను మిగతా మతాల గురించి, వాళ్ళ వ్యవహారాల గురించి నేను మాట్లాడదలుచుకోవట్లే. అసలు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, అవసరం మాకు లేదు. నేను అడుగుతున్నా నీకు, అరే బాబు, నీకు జల ఎక్కువైందనుకో, ఆ మొండితోక జగన్మోహన్ రావు నీకు బాగా జల ఎక్కువైందనుకో, గత ఐదేళ్ళు పందికొక్కులా తిన్నావు, నందిగామలో ఉన్నటువంటి ఇసుక రేవులన్నీ దోచుకొని ఇసుకని హైదరాబాదుకు తరలించి వేల కోట్ల రూపాయల అన్నాదమ్ముళ్ళు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అతిపెద్ద డాన్గా డాన్ నువ్వు. కాబట్టి తిన్నావు, మింగి తిన్నావు, ప్రజల సొమ్ము తిన్నావు, కనిపించిన భూములు కొట్టేశావు, కనిపించిన హైవే మీద ఉన్నటువంటి భూములు కబ్జా చేశావు, కనిపించిన ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టావు, జైలుకు పంపించావు. అది ఇది కాకుండా ఒక బ్యాచ్ని తయారు చేశాడు. ఎవరన్నా ప్రశ్నిస్తే, మామూలుగా ఎవరన్నా ప్రశ్నిస్తే వైసీపీ పార్టీ వాళ్ళు పోయేవాళ్ళు, అది జగన్మోహన్ రెడ్డి ట్రెండ్. లేకపోతే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు వెళ్ళి వాళ్ళ వాళ్ళని ఎవడైతే ఏదైనా ఒక పోస్ట్ పెడితే ఎందుకు పెట్టేవారో ఈ పోస్ట్ అని చెప్పి అడిగి వాడి మీద దాడి చేయటమో లేకపోతే వాడితో తగాదాడటమో ఒక రకమైన ట్రెండ్. వీడు అటు ఇటు కానిటువంటి ఒక చెక్క ట్రెండ్ని తీసుకొచ్చాడు. ఆ చెక్క ట్రెండ్ ఏందయ్యానంటే, ఎవడైనా జగన్మోహన్ రెడ్డి గారి అంటే ఈ మొండితోక జగన్మోహన్ గారి, సారీ రెడ్డి గారి, మొండితోక జగన్మోహన్ గారి అవినీతి ప్రశ్నిస్తే ఒక యాభై మంది ఆడోళ్ళని వాళ్ళ ఇంటి మీదకు పంపిస్తారు. మొదటిది రెండు ప్రశ్నిస్తే కేసులు పెట్టడం అది ప్రభుత్వం చేతకంతనం, దాన్ని ఇంకా లెక్కలో తీసి పక్కన పెట్టేసేయండి. రెండోది, ఒకవేళ తప్పుడు వార్తలు రాశాడంటే వెళ్ళి అడగటము, గొడవ పట్టము, కొట్లాట జరగటము, అది రెండు తీసేయండి. కానీ మనోడు కొత్త ట్రెండ్ని తీసుకొచ్చాడు.
ఆడవాళ్ళ మీదకి ఆడవాళ్ళని తీసుకొచ్చి ఉసిగొలిపి వాళ్ళ మీద కొట్లాటలు. ఎందుకంటే ఆడవాళ్ళ మీద సహజంగా ఇరవై ముప్పై మంది ఆడవాళ్ళు వచ్చి ఒక ఇంటి మీద దౌర్జన్యం చేస్తుంటే చూడటానికి అసహ్యంగా ఉంటుంది కదా. అట్లాగా ఒక ట్రెండ్ని క్రియేట్ చేశారు. నందిగామలో ఒక మహిళా వార్ని, ఒక టీంని తయారు చేశారు. అభివృద్ధి కోసం చేయలా, ఈయన అక్రమాన్ని ఎవడైతే ప్రశ్నిస్తాడో ప్రశ్నించిన వాడి మీద దాడి చేయటానికి తయారు చేశాడు. ఈ మాఫియాని ఏర్పాటు చేసి గత ఐదేళ్లు నందిగామలో అరాచక శక్తుల్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాడు. విలేకరుల మీద దాడి చేయించాడు, సామాన్య ప్రజల మీద దాడి చేయించాడు, ఎవరైనా ఒకరిద్దరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కూడా దాడి చేయించాడు. ఈ ఈ లేడీ గ్యాంగ్ను ఒక గ్యాంగ్ను తయారు చేసి ఈయన ఇప్పుడు ప్రజాస్వామ్యం గురించి, డెమోక్రసీ గురించి ఇవన్నీ ఏం మాట్లాడుతున్నావో అసలు ఒంటి మీద సోయిందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఈయన అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ముందు ఏదో కొంచెం హాస్పిటల్కి వెళ్తే కొంచెం తగ్గించి బిల్లులు వైద్యం చేసేవాడంట. అందువల్ల ఆ మంచి పేరుతోటి ఒక్కసారి చూద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా తాతని మరిపిస్తా, మా అయ్యని మరిపిస్తా, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అది ఇది అని చెప్తే పాపం ఈయనకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చింది, అలాగే ఇచ్చారంట. నేను అడిగే సరే నందిగామ తెలుగుదేశం పార్టీ కంచు కోట కాదరా బాబు, అలాంటి చోట ఈ ఇలాంటి వ్యక్తిని ఎలాగయ్యా గెలిపించింది ఆయన అంటే, ఒరే నాయన ఓటేసిన దాకా మా కాళ్ళు పట్టుకున్నాడు, ఓటేసిన తర్వాత మా కాళ్ళు కూడా రోడ్ల మీదకి లాగి ఈడ్చి ఈడ్చి కొడుతున్నాడు అయ్యా స్వామి, మేము ఎవడు చెప్పుకోవడం మాకు అర్థం కావట్లేదు, అసలు నోరెత్తితే కొట్టేస్తున్నాడు, దాడి చేస్తున్నాడు, అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఒక మాఫియాని తయారు చేశాడు, అదే ఈ ఈ బ్యాచ్ని తయారు చేశాడు, ఎవడి మీద పడితే వాడి మీద దాడి పంపిస్తున్నాడు అని చెప్పి చెప్పాడు. ఇది సో అందువల్ల గత ఐదేళ్లుగా నందిగామ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి, ఎందుకంటే కృష్ణా జిల్లాలో కృష్ణానది పరివాహ ప్రాంతంలో మెజారిటీ ప్రాంతం అంతా కూడా నందిగామలోనే ఉంది కాబట్టి ఈ నందిగామ పరివాహ ప్రాంతంలో ఉన్న ఇసుకనంతా కూడా దోచుకొని కోట్ల రూపాయలకి సంపాదించి ఒళ్ళు కనబడకుండా వినాయకుడు ఉన్నాడని కూడా సంగతి మర్చిపోయి అక్కడ విగ్రహాల్ని ఉన్న సమీపంలోనే నువ్వు చికెన్ భోజనాలు పెట్టి డెమోక్రసీ గురించి, ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే బహుశా ప్రజలు నిన్ను చెప్పుతో కొట్టకపోబట్టే నువ్వు మాట్లాడుతున్నావు నేను అనుకుంటాను. ఇది వాస్తవ విషయం. నీకు రాజశేఖర రెడ్డి గారికి జరుపుకోవాలంటే ఇంకెక్కడ కార్యక్రమం పెట్టాల్సిన కార్యక్రమంలో పెట్టుకోవడానికి ప్లేస్ లేదా? ఒకవేళ అక్కడే పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడితే కనీసం అవతల వ్యక్తుల యొక్క భక్తుల యొక్క మనోభావాన్ని గౌరవించాల్సిన బాధ్యత మీ చేతిలో లేదా? మీ ఇష్టాసారంగా చేస్తారు. పోలీసులు అంతా చూస్తూ ఊరుకుండాలి. ఇప్పుడు ఎందుకని వీళ్ళు పెద్దగా దీని మీద పబ్లిసిటీ చేయట్లేదంటే, ఇది పబ్లిసిటీ చేస్తే గాండ్రించి మొహం మీద వస్తారు. అట్లాగే ప్రజల్లో ముందు ముఖ్యంగా చాలామంది ఇప్పటికే చాలామంది ఈ మధ్య యంగ్స్టర్స్ అంతా కూడా, అందులో హిందువులంతా చాలామంది నాకు తెలిసి చాలామంది కూడా ఆలోచన మార్పు మొదలైంది. మనం సర్దుకొని పోవటం వల్లనేమో బహుశా వాళ్ళకే హక్కులున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. అరే హక్కులు కాదురా బాబు, మేము మా తాతలు మా తండ్రులు మాకు నేర్పించినటువంటి సంస్కారం అది. ఎందుకంటే మేము భోజనం తినేటప్పుడు అవతల వ్యక్తి ఎవడన్నా కనపడితే రారా బాబు భోజనం చేద్దు రమ్మని చెప్పి మా తల్లిదండ్రులు మాకు నేర్పించిన సంస్కారం అది. ఆ సంస్కారం వల్ల మీరు మీరు దాన్ని ఇన్నాళ్ళు అది స్వేచ్ఛగా మీరు వాడుకొని ఇప్పుడు తీరా మా హక్కు అనే స్థాయికి వచ్చేసారు. కాబట్టి మేము ప్రతిఘటిస్తాం, ఇది హిందూ ధర్మంకి లోబడినటువంటి దేశం అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అందుకని చెప్పేసి మొండితోక జగన్మోహన్ రెడ్డి గారు కులాలతోటి మతాలతోటి ప్రాంతాలతోటి రాజకీయాలు చేయకండి. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసినట్టు చేయగాక ఇప్పుడు చేస్తే మాత్రం జనాలు చాలా తిరుగుబాటు చేయాలని సిద్ధంగా ఉన్నారు. సమాధానం చాలా సీరియస్గా ఉంటుంది. గతంలో ఐదేళ్ళు నీ ఇష్టాసారంగా వ్యవహరించేసి నందిగామలో హైవేల మీద దిగ్బంధం చేయించటం, హైవేల మీద జనాల్ని బెదిరించటం, బ్లాక్మెయిల్ చేయించటం, ల్యాండ్లు కబ్జాలు చేయటం, ఇసుకని హైదరాబాద్కు తరలించడం, కోట్ల రూపాయల పడకలెత్తడం, ఇవన్నీ బంద్ చేసాయి. ఇవన్నీ బంద్ చేసావు ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వం మారిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ ఇన్కమ్ ఉంది, ఆ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చాలని చూస్తున్నావు. కాబట్టి నందిగామ ప్రజలు ఇంకా నీకు జన్మలో అక్కడ ఆ నియోజకవర్గంలో నిన్ను గెలిపించరు, నీకు ఇంకా ఛాన్స్ లేదు, అయిపోయింది. ఎందుకంటే బహుశా భవిష్యత్తు అసలు నందిగామ చరిత్రలోనే ఇంత భారీ అవినీతి తిమింగలాన్ని వాళ్ళు చూసుండ్రు. దేవినేని వెంకటరమణ గారు, తంగిరాల ప్రభాకర్ లాంటి వాళ్ళు మహానుభావులు, ఎస్సీ రిజర్వ్డ్ అయిన తర్వాత ప్రభాకర్ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలలో ఒక్కసారి అధికారాన్ని ఇచ్చిన సం దెబ్బకి సంపదనంతా దోచేశావు నువ్వు. ఇవాళ కనీసం అక్కడ ఉన్న సెంటిమెంట్లు కూడా గౌరవించకుండా నీ ఇష్టాసారంగా భోజనాలు ఏర్పాటు చేసి నీకు ఇంకా దానికి పైపెచ్చు రాజకీయం చేయాలని చూస్తున్నా. ప్రజాస్వామ్యం మేము వస్తే ఏదో చూపిస్తాం, చూపించారు కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చారు నాయన. ఆ చూపిస్తాం, ఇప్పి చూపిస్తాం, ఇప్పి చూపిస్తాం బంద్ చేసేయండి. ప్రజలకు చిరాకు వచ్చేసింది. మీరు ఇంకా ఈ డైలాగులు వాడుతానే ఉంటే ఆ పదకొండులో ఒక నెంబర్ ఎగిరిపోయింది, ఖచ్చితంగా ఎగిరిపోయింది. ప్రజలు డెవలప్మెంట్ కోరుకుంటున్నారు. ప్రజలు అన్ని కులాలతోటి అన్ని మతాలతోటి కలిసి జీవనం సాగించాలని కోరుకుంటున్నారు ప్రజలు. అక్కడ ముఖ్యంగా మీ నందిగామ ప్రజలు, నందిగామ టు అమరావతి అర్ధ గంటలో కృష్ణానది మీద చక్కర్లు కొట్టుకుంటూ బై బండి మీద వెళ్ళాలని ఆశపడుతున్నారు. నువ్వేమి ఎంతసేపు ఉన్నా హైదరాబాద్కి ఇసుకను తరలిద్దాం, లేకపోతే హైవే మీద ఉన్నటువంటి భూములు కొట్టేద్దాం అని స్కెచ్ చేసే ప్రయత్నంలో అన్నదమ్ములు ఇద్దరు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, మీరు ప్రజాస్వామ్యం గురించి, డెమోక్రసీ గురించి మాట్లాడే అర్హత అసలు మీకు లేదు. ఫస్ట్ ఫస్ట్ నీకు కానీ మీ బ్రదర్కి కానీ మీరంటే ఏంటో ప్రజలు చూశారు. నందిగామ ప్రజల చరిత్రలో మీరిద్దరు గుర్తుండిపోతారు. అలసత్వంగా ఓటేస్తే ఏం జరుగుతుందో అని చెప్పడానికి ఉదాహరణ మీరే. భవిష్యత్తులో మీరు నందిగామ నియోజకవర్గం నుంచి ఇంకా అసలు గెలవలేరు, గెలవరు, అది వాస్తవ విషయం.
ఇప్పటికైనా మార్పు తెచ్చుకోండి. వైసీపీ నాయకులు ఖబర్దార్, మీరు కులాల కోసం, ప్రాంతాల కోసం, ఓటు బ్యాంకింగ్ రాజకీయం కోసం రాజకీయం చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు, గుర్తుపెట్టుకోండి. రేపొద్దున్నే వస్తారు అంటే మిగతా వాళ్ళు కాదా అని చెప్పి. మేము మిగతా వాళ్ళ గురించి మాట్లాడాలా, వాళ్ళ వ్యవహారాల గురించి మాట్లాడాలా. మా మనోభావాలను దెబ్బతింటే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని మాత్రమే నేను చెప్పాను. ఏం వాళ్ళు మనుషులేగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడగలిగే కెపాసిటీ ఉంది కదా. కాబట్టి పవిత్రమైనటువంటి వినాయక మండపం దగ్గరలో మీరు చికెన్ భోజనాలను ఏర్పాటు చేసి మమ్మల్ని అడ్డుకున్నారు, మా మీద కేసులు పెట్టారు అని బయటకు వచ్చేసి ఏడుపులు ఏడుస్తున్నారు. సిగ్గుండాలి కనీసం మీకు, వైసీపీ నాయకులకు ఉండాలి సిగ్గు.